సరే, ఓకే.
చెప్పండి.
ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం డిఫరెంట్ మతాలోళ్ళు, డిఫరెంట్ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు లివింగ్ రిలేషన్స్లో ఉంటున్నారు. ఓకే, వాళ్ళు విడాకులు తీసుకుంటున్న సందర్భాల్ని చూస్తున్నాం, లివింగ్ రిలేషన్స్లో ఉంటున్న సందర్భాల్ని చూస్తున్నాం. డిఫరెంట్ క్యాస్ట్ల వాళ్ళు ఈ లివింగ్ రిలేషన్ అంటే సహజీవనం చేయటాన్ని సనాతన ధర్మం ఏం చెప్తుంది? సనాతన ధర్మంలో ఈ సహజీవనానికి సంబంధించి ఎటువంటి నియమాలు ఉన్నాయి? సహజీవనం చెయ్యొచ్చా?
సహజీవనం చేయాలంటే మనం అందరూ కలిసి ఉన్నప్పుడే సహజీవనం జరుగుతుందండి. అందరూ కలవకపోతే ఎట్లా జరుగుతుంది? అందరూ కలిసి ఉంటే చేస్తేనే కదా సహజీవనం నడుస్తాం.
నేను అనేది స్త్రీ పురుషుడు
పురుషుడు, అవును సరే, స్త్రీ పురుషుడు స్త్రీ పురుషుడు ఎప్పుడు కూడా భర్తకు స్త్రీ ఎప్పుడైనా కింద ఉండాలండి. భర్త చెప్పినట్టు స్త్రీ వినాలి.
కరెక్టే, కానీ ఈ మధ్యకాలంలో పెళ్ళి అనేది లేకుండా సహజీవనాలు మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం. సనాతన ధర్మం వీటి గురించి ఏం చెప్తుంది?
అది సనాతనం ఏం చెప్తుందంటే, ఎవరికి వాళ్ళుగా పెంపకం సరి లేకుండా వాళ్ళు వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు తయారయ్యారు కాబట్టి దీనికి లోనయ్యారు. ఇప్పుడు పెద్దవాళ్ళు మాట అంటే ఎందుకు వాళ్ళ పెళ్లి అట్లా చేసుకుంటారు? ఇప్పుడు వేరే ఉన్నారు పోయి ఏం మాకు తెలియకుండా ఇప్పుడు
పెద్దోళ్ళే చేస్తే పెద్దోళ్ళే చేస్తే
పెద్దవాళ్ళు చేస్తే దానికి తగినట్టు శిక్ష అనుభవిస్తాడు వాడు. ఇప్పుడు ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు ఇప్పుడు సనాతన ధర్మం ఇప్పుడు ఎంతవరకు ఇప్పుడు
సనాతన ధర్మం అసలు దీని గురించి, లివింగ్ రిలేషన్స్ గురించి ఏం చెప్తుంది? సనాతన ధర్మంలో ఈ పెళ్లికి సంబంధించి ఎటువంటి పీట వేశారు? లివింగ్ రిలేషన్స్ అనేవి సనాతన ధర్మంలో ఉన్నాయా?
సనాతన ధర్మంలో మనకు ఇప్పుడు తిరుమల క్షేత్రంలో ప్రతిరోజు కళ్యాణం జరుపుతున్నారు. ఎవరికి ఎవరికి వెంకటేశ్వర స్వామి కళ్యాణం. కళ్యాణం దేనికోసం జరుపుతున్నారు? ఆ యొక్క పూర్వంలో ఉన్నట్టు ఆచారాన్ని మరవకూడదు, దాని సాంప్రదాయాన్ని మనం పాటించాలని. ఆ సాంప్రదాయం పాటించేవాడు ఎవడున్నాడు ఇప్పుడు ఇక్కడ? ఇప్పుడు కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం వాళ్ళ ప్రవర ఏంటి, వాళ్ళ కుడు వాళ్ళ వంశం ఏంటి, ఈయన వంశం ఏంటి, ఆయన తరం ఏంటి అన్నీ తెలుసుకొని, అంటే ఇలా పెళ్ళి ఇలా జరగాలని పూర్వం చేసుకు చేసే విధానం చూపిస్తున్నారు అందరికీ. మీరు కూడా ఇలా నడుచుకోవాలని చూపిస్తున్నారు దీన్ని. ఎక్కడ కళ్యాణం దేనికోసం చేస్తున్నారు? అందరూ చూసి తరింపు చేయాలి, ఇలా నడుచుకోవాలనే సమాజం పూర్వంలో ఉన్నటువంటి ఆచారాన్ని మనం ఆచారాన్ని తెలుసుకుంటే వీళ్ళు ఎందుకు దీనికి పోతారు? ఆచారాన్ని తెలుసుకోలేకపోయే పరిస్థితిలో మనం వాళ్ళు ఇలా అయిపోతున్నారు. అదని తెలుసుకుంటే దీనికి ఎందుకు లోన్ అవుతారు చెప్పండి?
పెళ్ళి అనేది సనాతన ధర్మంలో ఖచ్చితంగా ఉన్న అంశం.
అవును, అవునండి.
ఈ లివింగ్ రిలేషన్స్ అనేవి లేవు సనాతన ధర్మంలో.
లేవు లేవు.
అటువంటి వాళ్ళు ఎటువంటి కర్మఫలాన్ని అనుభవిస్తారంటారు మీరు?
మనం చెప్పాలంటే అనేక రకాలైనటువంటి ఒక హీనమైన కుటుంబంలో జన్మిస్తారు వీళ్ళు. ఇప్పుడు ఉంది ఆఖరి చూస్తున్నాం మనం, ఎంతోమంది ఒక్కొక్క కులాల్లో మనం దానికైనా హీనంగా ఇంకా తక్కువ దీంట్లో ఉండి అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు మనకు, ఉన్నారు లేదా? అది దేనికి ఇట్లా అయిపోతున్నారంటే సనాతనం కరెక్ట్ దీంట్లో సక్రమం లేకుండా పోవడం, నడుచుకోవడం లేకుండా పోవడం వల్ల దీనికి బలి అయిపోతారు.
వాళ్ళకి తోడుగా ఎవరు లేకుండా లాస్ట్కి దీనస్థితిలో చనిపోయే పరిస్థితి ఏర్పడుతుంది అంటారు మీరు.
ఇట్లా
ఓకే. సో
దానికంత కారణం ఏంటంటే ఇది అదే చెప్తాం కదా, అందరూ సహజీవంగా ఉండాలంటే మనం ఇప్పుడు కుటుంబం అనుకోండి, ఎక్కడికందుకో మన కుటుంబంలో అనుకో, మనం అందరూ కూర్చొని ఇలా చేస్తే బాగుండు, ఇట్లా నడుచుకోవాలి, మనంతా ఇట్లా నడుచుకోవాలి. పెద్దవాళ్ళుగా ఉన్నటువంటి ఇంటికి ఎవరు పెద్ద ఉంటారు, లేకపోతే రాజులు ఉన్నారు, మన గ్రామానికి రాజు అనుకోండి, పెద్ద పూర్వం రాజులు కదా, వాళ్ళు కూర్చోబెట్టారు, నాయన ఇట్టంతా సత్యమార్గం నడుచుకోవాలి, అందరూ ఒకే ఇదిగా ఉండాలి, ఇతరత్ర వేరే వేరే వ్యవహారాలు తప్పు దూరంలో పోకూడదు, మీరు మంచి మార్గంలో ఉండాలి, వేరే వేరే ప్రేమ ప్రేమించిన వెంటనే మనం శిక్షించేసేవాడు. ఇప్పుడు వేరే తప్పు చేసాడు అనుకో, మనం పిలిచి వెంటనే ఇప్పుడు శిక్షించేవాడు ఎవడు, వాడి వాడు పెద్దవాడు అయిపోతున్నాడు. ఇప్పుడు తల్లిదండ్రులు ఏమంటున్నారు, వీళ్ళు ఏమంటున్నారు, పెళ్లి చేసుకున్న వాడిని ప్రేమించారనుకో, వీళ్ళు ఏమంటున్నారు, మేము చచ్చిపోతాం అంటున్నారు.
హ్మ్.
తల్లిదండ్రులు ఏమంటున్నారు, వాళ్ళు వీళ్ళు ఏమైనా గట్టిగా మాట్లాడనుకో నేను చచ్చిపోతాను అంటున్నారు. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, పోతే మన సావు ఎందుకు నీ సావు సావు అంటారు. జనరల్గా జరిగే విషయాల్లో ఆ ఎందుకు ఇలా వస్తుందంటే వీళ్ళు చెప్పుడు మాట వినకుండా పోవడం వలన ఇలా జరుగుతుంది. మొత్తం మొత్తం నుంచి పెంపకమా సరిలేదండి. ఎక్కడైనా సరే ప్రపంచం మొత్తం తీసుకుంటాం, యావత్ భారత్ అందులో కూడా ప్రజల్లో కూడా. ఇప్పుడు మన ఇంట్లో ఎట్లయితే మనం పల్లెల్లో ఎట్లా మంచి మార్గంలో ఉంటారో అదేవిధంగా ప్రజలందరూ మంచి మార్గంలో ఉంటే ఎందుకు మీరు చెప్పినట్టుగా పూర్వంలో అందరూ ఏకాగ్రంగా సాయిబులని కాదు అన్ని మతాల వారు ఒకే ఇదిగా కులస్తులు అందరూ ఒకటిగా ఒకే దీంట్లో నడుచుకున్నారు, ఒకరికొకరు భేదాలు లేకుండా నడుచుకునేవాళ్ళు కదా. ఇవాళ ఎవరున్నారు చెప్పండి? ఎక్కడికక్కడ ఏమైపోయింది, ఈర్ష్య ద్వేషాలు ఎక్కువైపోయి కొట్టుకునే పరిస్థితి చంపుకోవాలి. మా దేశం మాది, మీ దేశం మాది, మాది ఇల్లు మాది, మీ భూమి, ఎవరు భూమి ఎవరు భూమి ఎవరు చూస్తాడు? చూస్తూ ఉండము. ఏమండి, ఒక పెద్ద కోటీశ్వరుడు అనుకోండి, చనిపోతాడు అనుకోండి, ఏమన్నా పది నిమిషాలు లేట్ అని తీసేవయ్యా వాసన వచ్చిన శరీరం అంటున్నారు.